లడ్డూని కైవసం చేసుకున్న వాళ్ళు మళ్ళీ వచ్చే సంవత్సరం వినాయక చవితికి ఒక నెల ముందు కమిటీ వాళ్లకు డబ్బులు అప్పచెప్పాల్సి ఉంటుంది. కావున ఈ వేలంపాటలో పాల్గొ పాల్గొనదలిచిన వాళ్ళు ఇప్పుడే అమౌంట్ ఇవ్వాల్సిన అవసరం లేదు. మళ్ళీ వచ్చే సంవత్సరం వినాయక చవితికి ఒక నెల ముందు కమిటీ వాళ్లకు అమౌంట్ అప్పచెప్పాలని కోరుకుంటున్నాము.
లైన్లో ఉన్నాయా?
కమిటీ వారి పాట ఒక వెయ్యి పదహారు రూపాయలు. వెంకన్న గారి పాట ఆరు వేల పదహారు రూపాయలు.
నీకు ఏమైనా అవకాశం ఉంటుందేమో ఫోన్ చేసినావు.
మన్నెం పిచ్చయ్య గారి పాట ఏడు వేల పదహారు రూపాయలు.
ఇప్పుడే స్టార్టింగ్ నీకు ఫోన్ చేసిన.
కోల రామ్మూర్తి గారి పాట తొమ్మిది వేల పదహారు రూపాయలు. కారింగ్ సుధాకర్ గారి పాట పదివేల పదహారు రూపాయలు.
కుట్టుకోకుని
మన్నెం పిచ్చయ్య గారి పాట పన్నెండు వేల పదహారు రూపాయలు. అశ్వత్థామ గారి పాట పదిహేను వేల పదహారు రూపాయలు. అశ్వత్థామ గారి పాట పదిహేను వేల పదహారు రూపాయలు. పదహారు వేల కారింగు నాగరాజు గారి పాట పదహారు వేల రూపాయలు. పదహారు వేల పదహారు రూపాయలు.
ఎంత అంటున్నారా?
కారింగు నాగరాజు గారి పాట పదహారు వేల పదహారు రూపాయలు. మన్నెం పిచ్చయ్య గారి పాట పద్దెనిమిది వేల పదహారు రూపాయలు.
ఎంత నీది?
మన్నెం పిచ్చయ్య గారి పాట పద్దెనిమిది వేల పదహారు రూపాయలు. అశ్వత్థామ గారి పాట ఇరవై వేల పదహారు రూపాయలు. అశ్వత్థామ గారి పాట ఇరవై వేల పదహారు రూపాయలు. కారింగు అశ్వత్థామ గారి పాట ఇరవై వేల పదహారు రూపాయలు.
ఎవలా అని వచ్చాయి అందరూ.
కాల కోల రామ్మూర్తి గారి పాట ఇరవై ఒక్క వెయ్యి పదహారు రూపాయలు. కోల రామ్మూర్తి గారి పాట ఇరవై ఒక్క వెయ్యి పదహారు రూపాయలు. కారింగు వెంకన్న గారి పాట ఇరవై రెండు వేల పదహారు రూపాయలు. కారింగు వెంకన్న గారి పాట ఇరవై రెండు వేల పదహారు రూపాయలు. ఎక్కువసేపు ఉండదండి పాట, అయిపోతుంది. స్వామివారి చేతిలో నిత్యం పూజలు అందుకున్న అతి పవిత్రమైన లడ్డు తొమ్మిది మంది జంటలచే తొమ్మిది రోజులు తొమ్మిది రాత్రులు పూజలు అందుకున్న
మనం ఎంత ఇచ్చినాం?
సంపదలు చేకూరును. కారింగు వెంకన్న గారి పాట రెండు వేల ఇరవై రెండు వేల పదహారు రూపాయలు. మన్నెం పిచ్చయ్య గారి పాట ఇరవై మూడు వేల పదహారు రూపాయలు. మన్నెం పిచ్చయ్య గారి పాట ఇరవై మూడు వేల పదహారు రూపాయలు. స్వామివారి చేతిలో ఉన్నటువంటి అతి పవిత్రమైన బంగారు లడ్డు తొమ్మిది రోజులు నిత్యం పూజలు అందుకున్న కోల రామూర్తి గారి పాట ఇరవై ఐదు వేల పదహారు రూపాయలు. కోల రామూర్తి గారి పాట ఇరవై ఐదు వేల పదహారు రూపాయలు. అతి పవిత్రమైన లడ్డు. ఈ లడ్డు కైవసం చేసుకున్న వాళ్లకు సిరి సంపదలు చేకూరును.
కోల రామ్మూర్తి గారి పాట ఇరవై ఐదు వేల పదహారు రూపాయలు. కారింగు అశ్వత్థామ గారి పాట ఇరవై ఐదు వేల ఐదు వందల పదహారు రూపాయలు. కారింగు అశ్వత్థామ గారి పాట ఇరవై ఐదు వేల ఐదు వందల పదహారు రూపాయలు. కారింగు అశ్వత్థామ గారి పాట ఇరవై ఐదు వేల ఐదు వందల పదహారు రూపాయలు. స్వామి వేల పదహారు రూపాయలు. కోల రామ్మూర్తి గారి పాట ఇరవై ఆరు వేల పదహారు రూపాయలు. కోల రామ్మూర్తి గారి పాట ఇరవై ఆరు వేల పదహారు రూపాయలు. ఒకటోసారి కోల రామ్మూర్తి గారి పాట ఇరవై ఆరు వేల పదహారు రూపాయలు. స్వామివారి చేతిలో ఉన్నటువంటి అతి పవిత్రమైన లడ్డు, అతి మహత్తరమైనటువంటి లడ్డు, మదిలో కోరిన కోరికల్ని వెంటనే తీర్చే అతి మహిమ గల లడ్డు కోల రామ్మూర్తి గారి పాట ఇరవై ఆరు వేల పదహారు రూపాయలు. పదహారు రూపాయలు. ఒకటోసారి కోల రామ్మూర్తి గారి పాట ఇరవై ఆరు వేల పదహారు రూపాయలు. స్వామివారి చేతిలో ఉండి అతి పవిత్రమైన లడ్డు, నిత్యం పూజలు అందుకున్నటువంటి లడ్డు, ఇట్టే నెరవేర్చేటటువంటి అతి పవిత్రమైన బంగారు లడ్డు, ఐదు కిలోల లడ్డు. కోల రామ్మూర్తి గారి పాట ఇరవై ఆరు వేల పదహారు రూపాయలు.
అయితే ఆరు కిలో పెరిగింది.
ఒక కిలో తిన్నాడు తమ్మి.
ఆరు వేల పదహారు రూపాయలు.
గంట నుంచి అదే అంటుండు. మూడోసారి అంటే
ఒకటోసారి కోల రామ్మూర్తి గారి పాట ఇరవై ఆరు వేల
నిరుడు మీద ఒక ఏయన్న పోవాలి. పాడరే దమ్ముంటే ఎక్కువ పోవాలని ఉంటే ఎట్లా వస్తుంది? దమ్ముంటే పాడాలి, లేకపోతే సప్పుడే.
కోల రామ్మూర్తి గారి పాట ఇరవై ఆరు వేల పదహారు రూపాయలు. రెండోసారి
అరే ఇప్పుడు పాడిందే నేనే, మళ్ళీ నేనంటే ముప్పై అంట.
కోల రామ్మూర్తి గారి పాట
నువ్వా నీ కొడుకు.
ఇరవై ఆరు వేల ఐదు వందల పదహారు రూపాయలు. కారింగు అశ్వత్థామ గారి పాట ఇరవై ఆరు వేల ఐదు వందల పదహారు రూపాయలు. కారింగు అశ్వత్థామ గారి పాట ఇరవై ఆరు వేల ఐదు వందల పదహారు రూపాయలు. స్వామివారి చేతిలో నిత్యం పూజలు అందుకున్నటువంటి అతి పవిత్రమైన లడ్డు. ఈ లడ్డూని ఎవరైతే కైవసం చేసుకుంటారో మదిలో కోరికల్ని ఇట్టే తీర్చేటటువంటి మహత్తరమైనటువంటి లడ్డు స్వామివారి చేతిలో ఉన్న ఆరు కిలోల బంగారు లడ్డు. రామ్మూర్తి గారి పాట ఇరవై ఏడు వేల నూట పదహారు రూపాయలు.
అందుకే నూట పదహారు అన్న.
కోల రామ్మూర్తి గారి పాట ఇరవై ఏడు వేల నూట పదహారు రూపాయలు. ఇరవై ఏడు వేల నూట పదహారు రూపాయలు. కోల రామ్మూర్తి గారి పాట ఇరవై ఏడు వేల నూట పదహారు రూపాయలు. ఒకటోసారి.
ఇరవై ఏడు వేల నూట పదహారు రూపాయలు రెండోసారి. కోల రామూర్తి గారి పాట ఇరవై ఏడు వేల నూట పదహారు రూపాయలు రెండోసారి.
మళ్ళీ ఒకసారి అన్నవా బంగారు లడ్డు.
కోల రామూర్తి గారి పాట ఇరవై ఏడు వేల నూట పదహారు రూపాయలు రెండోసారి. స్వామివారి చేతిలో ఉన్నటువంటి అతి పవిత్రమైన లడ్డు,
అసలు ఒక తందంత నేనట పెంచు ఇప్పుడు పెరిగింది.
స్వామివారి చేతిలో తొమ్మిది రోజులు ఘనంగా పూజలు అందుకున్నటువంటి అతి పవిత్రమైన లడ్డు కోల రామూర్తి గారి పాట ఇరవై ఏడు వేల నూట పదహారు రూపాయలు రెండోసారి. కోల రామూర్తి గారి పాట ఇరవై ఏడు వేల నూట పదహారు రూపాయలు రెండోసారి. కోల రామూర్తి గారి పాట ఇరవై ఏడు వేల నూట పదహారు రూపాయలు ఏక్ బార్.
మళ్ళా.
కోల రామూర్తి గారి పాట ఇరవై ఏడు వేల నూట పదహారు రూపాయలు తీన్ బార్. స్వామివారి చేతిలో నిత్యం పూజలు అందుకున్నటువంటి అతి పవిత్రమైన లడ్డు, బంగారు లడ్డు, ఆరు కేజీల లడ్డు కోల రామూర్తి స్వరాజ్యం దంపతులు ఇరవై ఏడు వేల నూట పదహారు రూపాయలకు కైవసం చేసుకున్నారు. వీరిని వీరి కుటుంబాన్ని ఆ విఘ్నేశ్వరుడు సర్వదా ఎల్లవేళలా కాపాడాలని, వీరు చేసేటటువంటి వృత్తి వ్యాపారాల్లో దినదినాభివృద్ధి చెందుతూ అష్ట ఐశ్వర్య ఆయుర ఆరోగ్యాలతో కలకాలం నిండు నూరేళ్లు జీవించాలని ఆ విఘ్నేశ్వరుని ప్రార్థిస్తున్నాం.